గౌరవ సిపి గారు రాణా గారికి, గౌరవ జేసీ సంపత్ గారికి, ఇక్కడికి విచ్చేసినట్టు మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా విదితమే, 16వ తారీఖున 3 గంటలకి ఈసీఐ మనకి షెడ్యూల్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు 3 గంటలకి మనకి 72 అవర్స్, 72 గంటలు అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ 24 అవర్స్లో చేయాల్సినటువంటి ఎంసీసీ, నెక్స్ట్ దాని తర్వాత వచ్చే అంటే 48 అవర్స్ అనేది, దాని తర్వాత 72 గంటల ఆ ఎంసీసీ పీరియడ్ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. ఇక నుండి ఏవైనా ఒకవేళ ఆ డిఫేస్మెంట్ జరిగితే దానికి కేసెస్ రూపంలో వస్తాయి అనుకుని చెప్పేసి అని చెప్పాలని ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇటు పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు, ప్రాబబుల్ క్యాండిడేట్స్ అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళందరికీ కూడా మీ ద్వారా చెప్పాలనుకుని చెప్పేసి అనేది ఒకటి. తర్వాత పబ్లిక్ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చింది కాబట్టి ఎంత డబ్బులు తీసుకువెళ్ళచ్చు, ఏంటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలా అనేటువంటిది చెప్పడంతో పాటు, అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి ఈ ఫామ్స్కి సంబంధించినటువంటి ఏ ప్రొవిజన్ ఉంటుంది, ఎప్పటి వరకు ఉంటుంది, ఎప్పటితో డిస్పోజలు అనేది కూడా మీ ద్వారా మరొకసారి ప్రజల్లోకి అనేటువంటిది తీసుకువెళ్తే బాగుంటుందని చెప్పేసి అని. తర్వాత పర్మిషన్స్ ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి ఏ మీటింగ్ అయినా, ఏదైనా లౌడ్ స్పీకర్స్ అయినా, what ever the thing, దానికి తగ్గట్టుగా పర్మిషన్ సిస్టమ్ అనేటువంటిది ఇప్పుడు వస్తుంది కాబట్టి, ఇదంతా కూడా పార్టీకి ఎక్స్పెండిచర్ వస్తుంది కాబట్టి అది కూడా మీ ద్వారా చెప్దామని చెప్పేసి. ఫర్దర్గా మీ నుండి ఎటువంటి సజెషన్స్ ఏమైనా ఒకవేళ ఉంటే ఖచ్చితంగా తీసుకొని నేను ఎఫెక్టివ్గా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయడానికి అనే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా మరొకసారి మనకి 16వ తారీఖు నుండి నెక్స్ట్ ఈ 18వ తారీఖు, అంటే నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ 18వ తారీఖు వరకు అనేటువంటి ఏప్రిల్ 18న వస్తుంది. Then polling అనేది మే 13వ తారీఖున అనేది జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది జూన్ 4వ తారీఖున అనేటువంటి జరుగుతుంది. సో ఇవి యాక్చువల్గా ఉండే మనకు వచ్చినటువంటి షెడ్యూల్ ఇది. సో దీంట్లో ఎంత పోలింగ్ పర్సనల్స్ ఎలానా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ప్రజెంట్ మనం రెగ్యులర్గా మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము. త్వరలో ఒక 2-3 రోజుల్లో మీడియా సెల్ కూడా మనం ఓపెన్ చేస్తాము. ఎంటైర్ ఇన్ఫర్మేషన్ కాన్స్టెన్సీ వారీగా ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి కూడా మనం అది సపరేట్గా రెగ్యులర్గా అనేటువంటి మీతో ఇంటరాక్షన్స్ అనేటువంటి జరుగుతూనే ఉంటాయి. మీడియా మానిటరింగ్ కమిటీ ఉంటుంది, media certification and monitoring committee అనేటువంటి ఉంటుంది. ఇదంతా మనం చేస్తూ ఉంటాం. అయితే ఈ రోజుకి రోల్ వరకు వస్తే ఈరోజు 16,83,000 మంది మనకి ఓటర్స్ యాజ్ ఆన్ టుడే అనేటువంటి ఉన్నారు.
దీంట్లో మొన్న 16వ తారీఖు వరకు రాత్రి 12 వరకు వచ్చినటువంటి డిలీషన్స్ ఫామ్ 7లు ఏవైతే ఉన్నాయో, కరెక్షన్స్ ఫామ్ 8 ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ నెల 26వ తారీఖు లోపుగా డిస్పోజల్ అనేటువంటిది చేయడానికి ఒక ప్రొవిజన్ ఉంది. అంటే ఫామ్ 7 డిలీషన్స్, ఫామ్ 8 కరెక్షన్స్. ఇప్పుడు 17వ తారీఖు నుండి ఏమైనా ఒకవేళ ఫామ్ 7 అప్లికేషన్ ఒకవేళ వచ్చినా మెజారిటీ అప్లికేషన్స్ మనకంటే ఆన్లైన్లోన లేదా బిఎల్ఓ ద్వారా, ఆ బిహెచ్ఏ ద్వారా, విఎస్పి ద్వారా వస్తున్నాయి. సో వాటినైతే మనం ప్రస్తుతానికి 17వ తారీఖు నుండి వచ్చినవి మనకి ఫైనల్గా పోలింగ్ రోజు చేయాల్సినటువంటి దాంట్లో అది రిఫ్లెక్ట్ కాదు. కేవలం 16 వరకు వచ్చినటువంటి వాటి మాత్రమే డిలీషన్స్ కానీ కరెక్షన్స్ కానీ క్యారీ అవుట్ చేస్తాం. కానీ మనకి last date issue of notification is May, ఇప్పుడు 18/4 కాబట్టి ఆ రోజు వరకు వచ్చినటువంటి ఫామ్ 6లు మాత్రం, అంటే ఫామ్ 6 కొంత టైం ఉందే నాకు 18/4 వరకు వచ్చే ఈ చేర్పులు అవ్వచ్చు, లేకపోతే బదిలీలు అవ్వచ్చు, ఫామ్ 8 షిఫ్టింగ్స్ అవ్వచ్చు, వీటిని మాత్రం అంతవరకు అనేటువంటిది చేస్తాము. మరొకసారి ఇప్పుడు ఎవరైనా ఒకవేళ ఓటు లేకపోయినటువంటి వాళ్ళు ఉంటే వెంటనే అప్లై అనేటువంటి చేసుకోవచ్చు. సో ఇది మొదటగా. యంగ్ ఓటర్స్ అనేది సుమారుగా ఒక 35,000 ప్లస్ అనేటువంటి ఉన్నారు. తర్వాత పీడబ్ల్యూడీస్, సీనియర్ సిటిజన్స్ అనేటువంటి రెండు కలిపి సుమారుగా ఒక 24,000 అనేటువంటి ఉన్నారు. డిఫరెంట్ మనకి ఓవరాల్గా ఒక 7-10 అనేటువంటిది మన ఈపీ రేషియో అనేటువంటిది ఉంది. మన జెండర్ రేషియో కూడా బాగానే ఉంది, 1049 అనేటువంటి జెండర్ రేషియో ఉంది. సో ఓవరాల్గా అయితే రోల్ వరకు చాలా వరకు ప్యూరిటీ అనేటువంటిది ఉంది. ఇక మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేటువంటిది వస్తే, సో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో మాకు ఒక 30 మంది MCC model code of officers అనేటువంటి ఉన్నారు. ప్రతి మండలానికి ఎంపీడీఓ, ఈఓ పేరెంట్ కానీ, పెద్ద కార్పొరేషన్స్ అయితే జెడ్సీస్, చిన్న కార్పొరేషన్స్ అయితే చిన్న చిన్న మున్సిపాలిటీస్ అయితే కమిషనర్స్, ఈ విధంగా ఈ 30 model code officers and concerned police officers అందరితో చాలా ఎఫెక్టివ్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆల్ మా ఆఫీసెస్లో ఫస్ట్ మా ఆఫీసుల్లో ఉండేటువంటి ఫోటోలు, క్యాలెండర్స్, then office చుట్టూ ఉండే గోడల చుట్టూ ఉండేటువంటి ఏమైనా ఒకవేళ రాతలు ఉంటుంటే వాటన్నిటిని కూడా ప్రాపర్గా చేశాము. తర్వాత పబ్లిక్ ప్లేసెస్ అనే రోడ్స్ అవ్వచ్చు, బ్రిడ్జెస్ అవ్వచ్చు, పార్క్స్ అవ్వచ్చు, ఇలా బస్ స్టేషన్స్ అవ్వచ్చు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండే అనాథరైజ్డ్ డిఫేస్మెంట్ జరిగిన అనాథరైజ్డ్ అన్నీ కూడా, ఆథరైజ్డ్ కొన్ని ఉంటాయి, అనాథరైజ్డ్, ఆల్ అనాథరైజ్డ్ అన్నిటికీ కూడా వైట్ వాష్ వేయడము, మొత్తం తీసివేయడము అంతా కూడా. ఇప్పుడైతే కేసెస్ ఏం పెట్టట్లేదు. సో అవంతా కూడా మొత్తం అంతా కూడా ఫుల్ కోఆర్డినేషన్తో ఇటు ఎంసీసీ ఆఫీసర్స్, కన్సర్న్ ఎస్హెచ్ఓస్ అంతా కలిసి అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా అనేటువంటి తీసివేయడం జరిగింది. Then private places ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ ప్లేసెస్లో ఉండే అనాథరైజ్డ్ ఏవైతే ఉన్నాయో, ఆల్ అనాథరైజ్డ్ ప్రైవేట్ ప్లేసెస్లో ఉండే వాటన్నిటిని కూడా డ్రైవ్ అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం అక్కడ కూడా 90% అనేటువంటిది అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు 3 గంటలకి ఆ పార్ట్ కూడా మొత్తం అంతా కంప్లీట్ అనేటువంటి చేస్తూ ఉన్నాం. అక్కడక్కడ చిన్న చిన్న కొంతమంది మా ఏఆర్ఓలకి, ఆర్ఓలకి డౌట్స్ ఏవైనా వచ్చేటప్పుడు ఎలా చేయాలి, ఏది ఆథరైజ్డ్, ఏది ఇయర్ మార్క్డ్, ఇయర్ మార్క్డ్లో ఏం ఉంచవచ్చు, ఇలాంటి డౌట్స్ అనేటువంటి, అంటే అన్ని రకాల డౌట్స్ కూడా పూర్తిగా అనేటువంటి క్లారిఫై చేశాము. They are on the job. So ఇంతవరకు ఎటువంటి ఇన్సిడెంట్ అనేటువంటి కాలేదు. ఇప్పటి నుండి ఇక రేపటి నుండి వచ్చే డైలీ రిపోర్ట్లో ఇంకా ఎక్కడెక్కడైనా ఇది తీసాక కూడా మళ్ళీ ఎవరైనా కొత్తగా పెడితే, కొత్తగా మేము ఒక స్ట్రీట్లో పెట్టామనుకోండి, స్ట్రీట్లో మళ్ళీ కొత్తగా ఎవరో ఒకరు వాల్ రైటింగ్ రాశారు, కొత్తగా అనాథరైజ్డ్ పోస్టర్ పెట్టారు, ఇలాంటివి ఏమైనా పెడితే దానికి తగ్గట్టుగా ఐపీసీ 188 కానీ, 171H IPC కానీ, then 97 మనకు ఒక యాక్ట్ అనేటువంటిది ఉంది, ఈ డిఫేస్మెంట్కి సంబంధించిన ఏపీ యాక్ట్ ఉంది. ఇలా ఈ డిఫరెంట్ సెక్షన్స్తో అనేది దానిపైన కేసెస్ని లాడ్జ్ చేయడానికి దాని తగ్గట్టుగా ప్రొవిజన్స్ ఉన్నాయి. దాని తగ్గట్టుగా అందరూ ఎంసీసీ ఆఫీసర్స్కి, then ఎస్హెచ్ఓస్కి, తర్వాత కింద ఉన్నటువంటి ఏఆర్ఓస్కి అండ్ అందరికీ కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో ఇది రిగార్డింగ్ ఎంసీసీ. ఈ ఎంసీసీ ద్వారా మీ ద్వారా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా కానీ, ఇటు పబ్లిక్ కానీ, ఎవరైనా ఇప్పుడు సపోర్టర్స్ అవ్వచ్చు, ఎవరైనా ఇప్పుడు కూడా ఓన్లీ ఆథరైజ్డ్ ప్లేసెస్లోనే పెట్టండి. ఆ ఆథరైజ్డ్ ప్లేసెస్ కూడా దానికి ఒక ప్రొసీజరు ఉంది. దానికి మళ్ళీ కన్సర్న్ అనేటువంటిది ఆర్ఓ ఏదైతే ఉందో దాన్ని ఆర్ఓ ద్వారా కమ్యూనికేట్ చేసి ఎక్స్పెండిచర్ బుక్ చేసుకొని అక్కడే పెట్టాలి. కానీ ఇష్టం వచ్చినటువంటి ప్లేస్లో అనేటువంటిది మనము వాల్ రైటింగ్ చేస్తాము, స్లోగన్స్ పెడతాము, ఇచ్చేస్తాము, ఫ్లెక్సీస్ పెడతాము అనుకుని అంటే వీలు పడదు. So that's the one regarding ఎంసీసీకి సంబంధించినటువంటిది. ఇక ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇప్పుడు ఆల్రెడీ మాకు ఒక 42 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇప్పటికే యాక్టివ్ అయినాయి. 42 ఫ్లయింగ్ స్క్వాడ్స్లో సగం అంటే 12 అవర్స్కి 12 అవర్స్కి అనేటువంటివి ఉంటాయి. మొత్తం ఎట్ ఏ టైం 42 అనేటువంటి ఉండవు. సో ఈ 21 ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు మూడు టీమ్స్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాయి. సి విజిల్లో వచ్చేటువంటి.